ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లోని దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాము. హగ్గయి గ్రంథము రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. ఈ కడవరి మందిరం యొక్క మహిమ మునుపటి మందిరం యొక్క మహిమను మించునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఈ స్థలమందు నేను సమాధానము నిలుప ననుగ్రహించెదను. ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. ప్రియులారా, ఇక్కడ హగ్గయి దేవుని యొక్క ప్రవచనాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. హగ్గయి ద్వారా దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. ఏ సందర్భంలో మాట్లాడుతూ వచ్చాడంటే, మరి ఇశ్రాయేలీలు మరి పన్నెండు గోత్రాలు కలిసి ఒకే దేశముగా ఉన్న కాలంలో, అనగా సొలొమోను కాలంలో దేవుని యొక్క మందిరము కట్టబడుతూ వచ్చింది. దేవుని యొక్క మహిమ కొరకు, దేవుని యొక్క నామ ఘనత కొరకు సొలొమోను దేవుని యొక్క మందిరాన్ని కట్టిస్తూ వచ్చాడు. ప్రియులారా, ఈ దేవుని మందిరము కట్టేటువంటి సమయంలో ఎంతగా ఈ మందిరము కట్టబడుతూ వచ్చిందంటే ప్రియులారా, మనకు ఆశ్చర్యం కలుగుతుందన్నమాట. ఎందుకంటే అంత విస్తారమైనటువంటి బంగారము, వెండి, ఇత్తడి, ఇనుము, కర్ర, రాయి, ఈ విధముగా ఎన్నో మరి విస్తారముగా మరి ఉపయోగిస్తూ వచ్చారు. ప్రియులారా, దీని గురించి మనం చెప్పాలంటే చూడండి, మొదటి దినవృత్తాంతాలు ఇరవై తొమ్మిదవ అధ్యాయము, మొదటి దినవృత్తాంతాలు ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనము. నేను బహుగా ప్రయాసపడి నా దేవుని మందిరమునకు కావలసిన బంగారుపు పనికి బంగారమును, వెండి పనికి వెండిని, ఇత్తడి పనికి ఇత్తడిని, ఇనుప పనికి ఇనుమును, కర్ర పనికి కర్రను, గోమేధికపు రాళ్లను, చెక్కుడు రాళ్లను, వింతైన వర్ణములు గల పలు విధముల రాళ్లను, మిక్కిలి వెలగల నానావిధ రత్నములను, తెల్ల చలువరాయి విశేషంగా సంపాదించితిని. ప్రియులారా, ఇంకా ఇక్కడ ఏమని చెప్తున్నాడంటే నాలుగో వచనంలో, గదుల గోడల రే రేకు మూతకును బంగారు పని పనికిని బంగారమును, వెండి పనికి వెండిని, పనివారు చేయు ప్రతి విధమైన పనికి ఆరు వేల మణుగుల ఓఫీరు బంగారమును, పదునాలుగు వేల మణుగుల పుటము వేయబడిన వెండిని ఇచ్చుచున్నాను. ఇది వ్యక్తిగతంగా మరి దేవుని యొక్క మందిరము కొరకు దావీదు ఇచ్చాడు. ఇంకంతేకాదు, ప్రజలు కూడా ఇచ్చారు దేవుని మందిరం కోసం మనఃపూర్వకముగా ఇచ్చారు. ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనములో మరి మనఃపూర్వకంగా దేవుని మందిరంకి పదివేల మణుగుల బంగారమును, ఇరవై వేల మణుగుల బంగారపు ద్రాములను, ఇరవై వేల మణుగుల వెండిని, ముప్పది ఆరు వేల మణుగుల ఇత్తడిని, రెండు లక్షల మణుగుల ఇనుమును ఇచ్చిరి. ప్రియులారా, సొలొమోను కాలంలో కట్టబడినటువంటి మందిరము దేవి ఎంతో గొప్ప మందిరముగా అది కట్టబడుతూ వచ్చింది. విస్తారమైనటువంటి బంగారం. ప్రియులారా, మరి అంత విస్తారమైనటువంటి బంగారము వాడబడుతూ వచ్చింది. పదివేల మణుగుల బంగారం అంట, ఆరు వేల మణుగుల బంగారము దావీదు ఇచ్చాడు. చూసారా, దాదాపు పదహారు వేల మణుగుల బంగారం వాడబడుతూ వచ్చింది. విస్తారమైనటువంటి బంగారం. ప్రియులారా, భౌతికంగా చూస్తే దేవుని యొక్క మందిరము దేదీప్యముగా అక్కడ కట్టబడుతూ వచ్చింది. ప్రియులారా, అయితే ఇస్రాయేలీలు దేవునికి విరోధముగా పాపం చేశారు. దేవునికి కోపం తెప్పించి అన్య దేవతలను పూజించి విగ్రహములను దేవుని మందిరంలోనికి తీసుకొని వచ్చి విస్తారంగా పాపం చేస్తూ వచ్చారు. కాబట్టి ఆ సమయంలో దేవునికి కోపం వచ్చింది. అనేక మంది ప్రవక్తలను పంపించాడు. ఎవరు కూడా దేవుని మాట వినల. దేవుని కోపం వచ్చింది. మరి నెబుకద్నెజరు రాజు కాలంలో ప్రియులారా, మరి అదంతా మందిరము కాల్చివేయబడుతూ వచ్చింది. ఆ వస్తువులన్నీ శత్రురాజులు తీసుకుని వెళ్ళిపోయారు. చూసారా ప్రియులారా, ఆ మందిరము పడగొట్టబడుతూ వచ్చింది. ఆ మందిరము పడగొట్టబడుతూ వచ్చింది. కాబట్టి అంతగా కట్ట గొప్పగా కట్టబడినటువంటి ఆ మందిరం, దేవుని మహిమ కొరకు కట్టబడిన మందిరం పడవేయబడుతూ వచ్చింది. అయితే ప్రియులారా, మరి ఇస్రాయేలీలు డెబ్బై సంవత్సరాలు బబులోను దేశానికి కొనిపోబడుతూ వచ్చారు. మరలా తిరిగి డెబ్బై సంవత్సరాల తర్వాత యెరూషలేముకు, ఇస్రాయేల్ దేశానికి, యూదా దేశానికి వచ్చారు. ఇప్పుడు యూదా దేశానికి వచ్చిన తర్వాత మరలా దేవుని యొక్క మందిరము కట్టాలని వాళ్ళు తీర్మానం చేశారు. దేవుడు కూడా మరి జెరుబ్బాబెలును ఏర్పాటు చేసుకొని జెరుబ్బాబెలు యొక్క నాయకత్వంలో, యెహోషువ యొక్క నాయకత్వంలో ప్రియులారా ఆ మందిరము కట్టడానికి వారు పూనుకుంటూ వచ్చారు. అయితే ప్రియులారా, రెండవసారి కట్టబడేటువంటి మందిరం మరి భౌతికంగా అంత విస్తారమైనటువంటి బంగారము, మరి వెండి, ఇత్తడి, ఇనుము, కర్ర మరి అంత విస్తారంగా మరి వాడబడిందో లేదో తెలియదు. అయితే తక్కువగానే వాడబడి ఉంటుంది. అయితే ప్రియులారా, పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలుసా? ఆ రోజు సమాధానకరంగా కట్టబడినటువంటి మందిరం రెండవసారి మందిరం కట్టబ కట్టే సమయానికి ఎలా ఉందో తెలుసా? అనేకమైనటువంటి ఆటంకాలు, ఎదిరింపులు. ప్రియులారా, మరి పదహారు సంవత్సరాలు మందిరము కట్టడానికి ప్రారంభించిన తర్వాత పదహారు సంవత్సరాలు ఆపివేయబడుతూ వచ్చింది. మరలా తిరిగి దేవుని మందిరం కట్టబడుతూ వచ్చింది. ఈ విధంగా ఎన్నో ఆటంకాల మధ్య, ఎన్నో సమస్యల మధ్య దేవుని మందిరము కడుతూ వచ్చారు. అయితే దేవుని మందిరము కట్టడానికి ముందు దేవుడు హగ్గయి ద్వారా దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. ఆ మాట్లాడినటువంటి మాటే ఈరోజు క్యాలెండర్ వాక్యము. ఏమిటి? ఈ మందిర ఈ కడవరి మందిరం యొక్క మహిమ మునుపటి మందిరం యొక్క మహిమను మించునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. చూసారా ప్రియులారా, మొదటి మందిరం యొక్క మహిమ కంటే రెండవసారి కట్టేటువంటి మందిరం యొక్క మహిమ మించేదిగా ఉంటుంది అని దేవుడే సెలవిస్తూ ఉన్నాడు. భౌతికంగా చూస్తే మరి అంత విస్తారమైనటువంటి బంగారం కానీ ఆ వస్తు సామాగ్రి మరి ప్రియులారా అంతగా మరి వాడు వాడుతూ వచ్చారో లేదో తెలియదు. కానీ ప్రియులారా, అయితే దేవుడు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే దేవుడు చెప్తున్న మాట ఏమిటంటే ఆ ముందు మందిరము కంటే తర్వాత కట్టేటువంటి మందిరం యొక్క మహిమ ఎంతో ఎక్కువగా ఉంటుంది అని దేవుడు సెలవిస్తూ వచ్చాడు. ప్రియులారా, ఒకసారి రక్షించబడి మారు మనసు పొంది దేవుని కొరకు జీవిస్తూ మరి పాపంలో చిక్కుకొని పోయి, అపవాది యొక్క సాతాని యొక్క మోసంలో పడిపోయి చిక్కుకొని పోయి మరి ఎంతో ఆత్మీయంగా నష్టపోయి ఎంతో మరి శ్రమ శ్రమానుభవంలో గుండా వారు వెళుతూ ప్రియులారా మరలా తిరిగి వారు కట్టబడాలని, ఆత్మీయంగా తిరిగి కట్టబడాలి అంటే ప్రియులారా ఎంతో క్రయము చెల్లించవలసిన క్రయము చెల్లించవలసిందిగా ఉంటుంది. ఈ మొదటి మందిరము కట్టబడే సమయంలో సమాధానకరమైనటువంటి పరిస్థితుల మధ్య దేవుని మందిరము కట్టారు. కానీ తర్వాత కట్టేటువంటి మందిరము పరిస్థితులు సరిగా లేదు. ఎంతో క్రయము చెల్లించవలసి వచ్చింది. ఎంతో వేదన, ఎంతో భయముతో మరి ఆ మందిరము కట్టుతూ వచ్చారు. ప్రియులారా, చూశారా, వారు దేవుడు వారు చేసినటువంటి పాపానికి ఇనుప కొలిమిలో పెట్టినట్లుగా వారిని అలాంటి శ్రమానుభవంలో గుండా తీసుకుని వెళ్ళినాడు. డెబ్బై సంవత్సరాలు కొలిమిలో పెట్టినట్లుగా వారిని నెబుకద్నెజరు దగ్గర బబులోను రాజ్యంలో ఉంచుతూ వచ్చాడు. అయితే ప్రియులారా, మరలా తిరిగి కట్టడానికి దేవుడు ఇష్టపడుతూ వచ్చాడు. ఒక రక్షింపబడినటువంటి ఒక వ్యక్తి ఆత్మీయంగా నష్టపోయి మరలా తిరిగి కట్టవలసి వచ్చినటువంటి పరిస్థితుల్లో ఎంతో క్రయము చెల్లించవలసిందిగా ఉంటుంది. ప్రియులారా, చూసారా, అయితే దేవుడు అద్భుతముగా ఆ వ్యక్తిని కూడా మరలా తిరిగి కట్టాలని, ఆత్మీయంగా తిరిగి కట్టాలని ప్రోత్సహించి ఆ వ్యక్తిని మరలా తన పరిచర్య కోసం, తన పని కోసం వాడుకోవాలని దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. అయితే ప్రియులారా, అది తిరిగి సమకూర్చబడాలంటే ఎంతో కష్టం. నీవు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నావు? ఆత్మీయంగా మరి పడిపోయినటువంటి పరిస్థితుల్లో ఉన్నావా? రక్షించబడ్డావు, మారు మనసు పొందావు, మరి దేవుని కొరకు ఎంతగానో చక్కగా వాడబడుతూ వచ్చావు, దేవుని కొరకు పనిచేస్తూ వచ్చావు, దేవునికి మహిమను తీసుకొచ్చే విధంగా జీవిస్తూ వచ్చావు, సాక్ష్యము చెప్తూ వచ్చావు. అయితే దినాలు సంవత్సరాలు గడిచే కొలది ఆత్మీయంగా చల్లారిపోయి అపవాది చేత, సాతాను చేత మోసగించబడి ఆత్మీయంగా మరి పడిపోయినటువంటి పరిస్థితుల్లో ఉన్నావా? సాతాను యొక్క హస్తాలలో నువ్వు చిక్కుకొని పోయి బయటికి రాలేని పరిస్థితుల్లో నీవు ఉంటున్నావా? అయ్యా అమ్మా, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నావో నాకు తెలియదు, కానీ దేవుడు మరలా నిన్ను తిరిగి కట్టాలని ఆశపడుతున్నాడు. దేవుని యొద్దకు వస్తావా? అయితే క్రయము చెల్లించవలసి ఉంటుంది. దేవుడు నిన్ను మరలా తిరిగి కట్టాలని ఆయన ఇష్టపడుతూ వచ్చినప్పుడు నీవు క్రయము చెల్లించి ముందుకు వచ్చినట్లయితే దేవుడు మరలా నిన్ను గొప్పగా వాడుకుంటాడు. దేవుడు మరలా నిన్ను తనకు మహిమకరంగా, తనకు మహిమార్థంగా దేవుడు నిన్ను వాడుకుంటాడని దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి మునుపటి మందిరము కంటే ఇప్పుడు క్రొత్తగా కట్టేటువంటి మందిరం యొక్క మహిమ ఎంతో ఎక్కువగా ఉంటుంది అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. అయ్యా అమ్మ, మరి నీ జీవితంలో కూడా మరి మరలా దేవుడు నిన్ను తిరిగి కట్టి నిన్ను గొప్పగా అనేకులకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా నిన్ను కూడా వాడుకోవాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ప్రభు యొద్దకు వస్తావా?
నిరాశ నిస్పృహల్లో ఉండి, పడిపోయిన స్థితిలో ఉండి పైకి లేవలేక, అయ్యో నేను ఎలా పైకి లేవాలని ఆలోచిస్తూ అర్థము కాక అదే పరిస్థితిలో కుమిలిపోతూ ఉన్నావా? ప్రియులారా, యోవేలు గ్రంథంలో దేవుడు చెప్పాడు కదా, ఏమని చెప్పాడు? మూడవ అధ్యాయంలో ప్రియులారా, అక్కడ ఏముందంటే పసరు పురుగులు, గొంగళ పురుగులు, పచ్చ పురుగులు, మిడతలు తినివేసిన సంవత్సరముల పంట తిరిగి మరలా ఇస్తాను అని దేవుడు వాగ్దానం చేశాడు కదా. కాబట్టి నీ ఆత్మీయ జీవితంలో కూడా ఎన్నో పరిస్థితులు, మరి పసరు పురుగులు, గొంగళ పురుగులు, పచ్చ పురుగులు తినివేసినటువంటి సంవత్సరముల పంటగా ఉంటుందా? అంత ఖాళీ అయిపోయిందా? దేవుడు మరలా నిన్ను ఆ కోల్పోయినటువంటి సంవత్సరముల పంట అంతా మరలా నీకు ఇవ్వాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, ముందు కట్టినటువంటి ఆ మందిరం యొక్క మహిమ కంటే తర్వాత కట్టబడేటువంటి మందిరం యొక్క మహిమ ఎంతో ఎక్కువగా ఉంటుందని దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. అయ్యా అమ్మా, నిన్ను తగ్గించుకొని మరలా ప్రభు దగ్గరకు వచ్చి తిరిగి లేవబ లేపటానికి, తిరిగి కట్టబడటానికి నువ్వు ఇష్టపడితే దేవుడు మరలా నిన్ను అద్భుతంగా వాడుకుంటాడు. నీకు గొప్ప దేవుడు నీకు మంచి భవిష్యత్తునిస్తాడు, మంచిగా నిన్ను వాడుకుంటాడు, ఆయన మహిమ కొరకు వాడుకుంటాడు. ప్రభు అలాగున సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు వందనములు స్తోత్రాలయ్యా. మరి మొదటి మందిరము కట్టే సమయంలో ఎంతో విస్తారమైనటువంటి మరి బంగారం వాడబడుతూ వచ్చింది అయ్యా. రెండోసారి వాడబ నాయన కట్టబడే సమయంలో నాయన మరి ప్రభు పరిస్థితులు ఎలా ఉన్నాయో, ఎంతగా క్రయము చెల్లించవలసి వచ్చిందో, ఎంత భయముతో ప్రభు ఆటంకాల మధ్య మందిరం కట్టబడుతూ వచ్చారు, కడుతూ వచ్చారు. యేసయ్యా, మరి నాయన నీ ప్రజలు ఎవరైతే ఒకప్పుడు చక్కగా దేవుని చేతిలో వాడబడి తండ్రి ఆత్మీయంగా నష్టపోయి ఇప్పుడు పడిపోయిన స్థితిలో ఉండి పైకి లేవలేని పరిస్థితిలో ఉన్నట్లయితే అయ్యా వారితో మీరు మాట్లాడండి ప్రభా. మరలా తిరిగి వారిని ఆత్మీయంగా కట్టండి ప్రభా. వారికి మరలా ప్రభా నాయన మీ మహిమ కొరకు వారిని వాడుకోండి దేవా. మొదట వాడుకొనిన దానికంటే అధికముగా నాయన మీరు వారిని వాడుకోండి ప్రభా, సహాయం చేయండి నాయనా. మీకు వందనములు స్తోత్రాలు. మరి ప్రార్థన సహాయం కోరుతూ వచ్చినటువంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయా కరుణించు నాయన, కరుణించయ్యా, కటాక్షించు వారి అక్కర తీర్చండి, అవసరతలు తీర్చండి. ఎవరెవరు ఎలాంటి అవసరతలో ఉన్నారో వారి అవసరతలన్నింటినీ తీర్చండి ప్రభా. సహాయం చేసి మహిమ పొందండి. పగలంతా మీ కాపుదల భద్రతలో ఉంచండి ప్రభా. మా ప్రయాణాల్లో తోడుగా ఉండండి, పనిపాట్లలో తోడుగా ఉండండి ప్రభా. సహాయం చేసి మహిమ పొందండి. వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు ప్రభు నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.